మన పరిశుద్ధ గ్రంథం నుంచి ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయము పదమూడో వచనము.
విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును.
అలాగే నిరీక్షణలో ఉన్న భావం, ఆ నిరీక్షణలో ఉన్న ఆ గుణాన్ని ఒకసారి మనం పరిశీలిద్దాం ప్రియమైన వాళ్ళారా. ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము.
సర్వశక్తిగల దేవుడు నీకు సంతానాభివృద్ధి కలుగజేసి నిన్ను విస్తరింపజేసి ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకును అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతనిని దీవించి యాకోబును పంపివేశాను.
దేవునికి స్తోత్రము. ఇక్కడ యాకోబుకు ఒక కష్టం వచ్చింది. యాకోబు మీద ఒక ప్రమాదం రాబోతుంది. అయితే ఆ ప్రమాదము వాస్తవంగా ఇంట్లోనే జ్యేష్ఠత్వం కోసమే ప్రమాదం. అది ఏమో ఇద్దరు బిడ్డల్లో ఎవరో ఒకరు చనిపోతారేమో, ఇద్దరు కలిసి కలబడతారేమో అని భయంతో ప్రమాదం అది. అయితే ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ యాకోబులో ఉన్న నిరీక్షణ అనే భావంలో నిరీక్షణ అనే ఆ గుణాన్ని ఒకసారి పరిశీలిస్తే ఆయన దేని మీద బ్రతుకుతున్నాడు? నిరీక్షణ అనగా దేని మీద బ్రతుకుతున్నాడండి? ఎదురు చూడడం అనేది ఒక భావం అయితే, ఇక్కడ కనపడుతున్న భావం ఏముందండి? దేవునితో బతుకుతున్నాడు అతను. దేవునికి స్తోత్రం చెప్పండి. అతని దగ్గర ఏమీ లేదు, కేవలము వాళ్ళ ఫాదరు వాళ్ళ ఫాదర్ మాట్లాడుతున్న మాటల్లోంచి ఒక భావం కలిగింది ఆయనకి. అంటే ఈ యొక్క నిరీక్షణకున్న మనకు తెలిసిన భావం కాక ఇప్పుడు మనం చెప్పుకున్న భావం ఏంటంటే పరమ మేలంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏదో ఇంకా గొప్ప మేలు జరగబోతున్నదన్న ఆశ అంట. ఈ నిరీక్షణలో ఉన్న భావము, ఈ నిరీక్షణకున్న గుణము, ఏదో గొప్ప పని, ఏదో గొప్ప స్థితి, ఏదో తెలియని యొక్క స్థితిలోకి మనం వెళ్ళబోతున్నామని తెలియని ఆశలో తేలుతున్న భావాలంట. ఈ దేవునికి స్తోత్రం చెప్పండి. తేలికగా తేలుతున్నాం, బరువుగా కాదు, బాధగా కాదు, వేదనగా కాదు, సమస్యగా కాదు, శ్రమగా కాదు, తేలికగా, తేలికగా. ఇక్కడ యాకోబుకి ఎలా ఉంది? తండ్రి దీవిస్తున్న దీవులను గొప్ప పరమ మేలు పొందుకున్నట్టుందంట. పరమ మేలులోకి నేను ప్రవేశిస్తున్నట్టుందంట. తెలియని ఒక గొప్ప ఆశను పొందుకోబోతున్నట్టుగా ఫీల్ అయ్యి అతనికి వచ్చిన కష్టం ఏది యాకోబు కనపడలేదండి. దేవునికి స్తోత్రం చెప్పండి. యాకోబుకి ఏ కష్టం కనపడలేదు. ప్రయాణం చేయడంలో కష్టపడలేదు, ఆ బాధపడలేదు, శ్రమ పడలేదు. ఆ ప్రయాణంలో ఇటుక మీద పడుకున్నాడంట. ఆయన దేని మీద పడుకున్నాడు? తలగడ ఏం పెట్టుకున్నాడండి ఆయన? ఇటుక రా ఇటుక పెట్టుకున్నాడంట. తలగడ తలగడగా తలకి మెత్తది పెట్టుకోవాలంటే రాయి పెట్టుకోవాలా? మనం అరుగు మీద చక్కటి నా నాపరాయి మన టైల్స్ వేసిన దాంట్లో కూడా పడుకున్నా తల కింద పెడతామండి. ఎక్కడ పెడతాం? తలగడ లేకపోయినా అరిసే నెట్టుకుంటాం ఇలాగా.
కదా, లేదా ఇలాగనే పెట్టుకుంటాం. అంటే మెత్తగా ఉండాలి దీనికి. ఎలాగ ఉండాలండి? మెత్తగా ఉండాలి. అతనికి మెత్తన గట్టిదనం కూడా తెలుస్తలేదంట. ఆయన ఎందులో ఉన్నాడండి? గాల్లో తేలినట్టుంది. ఎవరికే? యాకోబుకి ఎలా ఉందండి ఆ దీవెన? ఏదో పొందబోతున్నాను అన్నాడంట. ఇక్కడ ఇటక మీద తలకాయ పెట్టినా కనిపించట్లేదు, ఆ ప్రయాణం ఎంత చేసినా కనిపించట్లేదు, ఆయన ఊరు వెళ్ళిన తర్వాత వాళ్ళ మామగారు మోసం చేస్తున్నా కనపడతలేదు. ఏడు సంవత్సరాలు కూడా గాల్లో తేలినట్టు గడిచిపోయిందంట అతనికి. దీనికి స్తోత్రం చెప్పండి. ఏడు సంవత్సరాలు మనం చేయగలుగుతామా? రెండు సంవత్సరాలు కదా, ఒక్క సంవత్సరం ఆగమంటే ఆగుతారండి మనం? ఏదన్నా ఒక సంవత్సరం ఉండమ్మా కంగారు పడకానంటే ఆగుతారా? సంవత్సరం ఆగలేరు, సంవత్సరం ఆగలేరు, రెండు సంవత్సరాలు ఆగలేరు, మూడు సంవత్సరాలు ఆగలేరు. ఈయన ఎన్ని సంవత్సరాలు అత్త? ఏడు సంవత్సరాలని ఎలాగండి? అప్పుడు కూడా గాల్లో తేలినట్టుందంట ఆయనకి. అసలు ఏమి తెలుస్తలేదు ఆయనకి. ఆయన పరమ మేలు పొందుకోబోతున్నానని ఆశలో జీవిస్తున్నాడంట. యాకోబు పరమ మేలు పొందబోతున్నాను అని ఒక ఆశ, ఉన్నతమైన ఆశతో జీవిస్తున్నాడంట. అతనికి ఏడు సంవత్సరాలు కనపడలేదంట. మళ్ళీ మోసపోయాడంట. మళ్ళీ మోసపోతే మళ్ళీ ఎన్ని సంవత్సరాలండి? మళ్ళీ ఏడు సంవత్సరాలు. ఇది సాగతీస్తున్నాను కాదు, కానీ మీరు ఒక్కసారి ఆ వాక్యంలోకి మీ హృదయాన్ని, మీ తలంపుల్ని, మీ యొక్క ఆలోచనలు తీసుకెళ్ళ తీసుకెళ్ళగలిగితే యాకోబు హృదయము మీరు ఇప్పుడు తెప్ప తేలినట్టు తేలిపోతారు. మీకు శ్రమలు ఏమీ లేవు. దేవునికి స్తోత్రము. యాకోబు హృదయం ఎలాగుంది? శ్రమలు కనిపించట్లేదు ఆయనకి. తెలియని ఆశ, మా నాన్న దీవించాడు పంపించాడు, మా ఫాదర్ దీవించి పంపించాడు, మా తల్లి దీవించి పంపించింది. ఆ దీవెనలో ఏదో ఉంది, ఆ దీవెనలో ఏదో ఉంది, ఉన్నతమైన స్థితి ఉంది, ఉన్నతమైన ఆ గొప్పతనం ఉంది. ఆ గొప్ప భాగ్యాన్ని నేను పొందుకోబోతున్నాను, ఆ పరమ మేలు నేను పొందుకోబోతున్నాను అనుకున్నాడే తప్ప ఈ శ్రమలు అతనికి ఏమీ కనిపించలేదంట. పద్నాలుగు సంవత్సరాలు ఉత్తినే గడిపేశాడు ఆయన. దేవునికి స్తోత్రం అని చెప్పండి. పద్నాలుగు సంవత్సరాలు ఉత్తినే గడిపేసి సమూహంతో తిరిగి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఒక్కడగా వెళ్ళాడు. దారి చూపించడానికి దాది తప్ప యాకోబు కూడా ఎవరూ లేరు. ఒక్కడిగా వెళ్ళినోడు ఎలాగొచ్చాడు? యా యాసోబు ఎలా చూస్తున్నాడు? ఎవరా జనం అన్నాడంటే ఎక్కడి నుంచో. ఎవరా జనం అంటే అందరూ మనోళ్ళే అనాయ్ అన్నాడంట. అనాయ్ అందరూ మనోళ్ళే అని. ఏ ఎంతమంది ఎక్కడరా, నువ్వు ఒక్కడవే కదా వెళ్ళావు. వీళ్ళందరూ మనోళ్ళే, అందరూ మనోళ్ళే, మనవలు మనవలు వాళ్ళందరూ అందరూ మనోళ్ళే. నువ్వు ఒక్కడు వెళ్ళావు కదా, అమ్మలకి నీకేం అవ్వలేదు కదరా, ఆస్తి అంతా నా దగ్గర ఉంది, నువ్వేం పట్టుకెళ్ళదు కదంట. ఆ పరమ మేలు పొందుకుని వస్తున్నాను నేను. దేవునికి స్తోత్రం అని చెప్పండి. పరమ మేలు పొందుకుని వస్తున్నాను. ఆ నిరీక్షణ ఎదురు చూడడంలో ఏముందండి? ఆనందం ఉందంట. అది మన ఒక్కరున్న ఇద్దరున్న పది మంది ఉన్న వాక్యం నేర్చుకోవడం నాకు ఇష్టం. ఇంకెన్నాళ్ళు ఎదురు చూడాలి, ఇంకెన్నాళ్ళు ఎదురు చూడాలి, అసలు ఆ మాటే వాడకూడదంట క్రైస్తవుడు. యాకోబు నోట ఆ మాట పలకలేదు ఎక్కడా కూడా. ఎన్నాళ్ళ వరకు నేను ఈ శ్రమ భరించాలని అనలేదు. శ్రమను తట్టుకుంటానికి కారణం ఏంటంటే ఆ నిరీక్షణలో ఉన్న రెండో గుణము పరమ మేలు పొందుకోబోతున్నాను ఆశ అంట. దేవునికి స్తోత్రము. ఈ నిరీక్షణ ఎదురు చూడడంలో కూడా పరమ మేలు పొందుకున్న ఆశ యొక్క ఆ భావము ఆ నిరీక్షణలో ఉందంటండి. అదే యాకోబుకి కలిగింది. ఆ నిరీక్షణతోనే యాకోబు ప్రయాణించాడు. ఆ ప్రయాణంలో యాకోబు తెలియని ఒక ఆశను మనసులో పెట్టుకుని దేవుని దీవెనలు పొందుకోబోతున్నానని అలాగా తన జీవిత కాలం అంతా కూడా అతను మరణించే సమయం వరకు కూడా ఇంకా ఏదో మేలు పొందుకోబోతున్నానని ఎదురు చూశాడు. తన తప్పు పోని కుమారుణ్ణి రాజుగా చూశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ నిరీక్షణలో ఏముందండి? ఒక ఆనందం ఉంది. ఆ ఆనందంలో ఆ దేవుడు తలుచుకుని ఏం చేస్తాడండి? ఆ ఆనందాన్ని రెండింతలు చేసి తన తప్పిపోయాడు చనిపోయాడు అనుకున్న కుమారుడు ఏమై ఉన్నాడంట? రాజే ఉన్నాడంట. ఇంకా అంతకంటే ఏం కావాలండి? నిరీక్షణ కావాల్సిన ఆ ఆ ఆశీర్వాదం ఇంకేం కావాలండి? నిరీక్షణ ఉన్న రెండో గుణం ఏంటండి? ఆ ప పరమ మేలంట. ఆ పరమ మేలుకున్న అర్థం ఏంటండి? గొప్ప మేలంట, ఉన్నతమైన స్థితి అంట. తెలియని ఆశలో జీవిస్తాడంట మనిషి, అంటే ఆనందంగా జీవించాడంట, ఏదో పొందబోతున్నామని జీవించాడంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అయితే ప్రియమైన వాళ్ళ, యాకోబు జీవితంలోనూ గొప్ప మేలులు పొందాడు, గొప్ప ఆశతో జీవించాడు, గొప్ప తెలియని ఒక దీవులతో జీవించాడు. తండ్రి దీవునే తన ఒక ఆశలో నిలబెట్టింది. యోబు మనకు ఎలా కనపడుతున్నాడండి? అందంగా కనపడుతున్నాడా? ఆనందంగా కనపడుతున్నాడా? సంతోషంగా కనపడుతున్నాడా? ఆ కీడు కలిగిన కుటుంబంలో, వేదన చెందుతున్న కుటుంబంలో, బిడ్డలను పోగొట్టుకుని, కుటుంబాన్ని పోగొట్టుకుని, ఆస్తిని అంతస్తుని పోగొట్టుకుని, బాధల్లో, మరీ విపరీతమైన బాధల్లోనూ, దరిద్రుల్లో దరిద్రుడిగా, కుటుంబాన్ని ఎలివేసే పరిస్థితుల్లో, ఎవరో గౌరవించలేని స్థితిలోకి వెళ్ళిపోయిన ఒక వ్యక్తిగా కనపడుతున్నాడు. ఎవరో? యోబు. అవునా కదా? చూసేవారు కూడా అలాగే చూస్తున్నారు, అందరూ కూడా అదే చూస్తున్నారు యోబుని. చదివినప్పుడు మనకు కూడా అలా ఉంటుంది, అమ్మో ఎంత కష్టపడుతున్నాడు, యోబుకి ఎంత కష్టం వచ్చింది. శ్రమే మనం చూస్తున్నాము, మన కళ్ళతో చదివిన వాక్యాల్లో యోబు శ్రమే కనపడుతుంది. అది యోబు ఎముకల్లో కానీ, యోబు నరాల్లో కానీ, యోబు హృదయంలో కానీ, యోబు ఒక తలంపుల్లో కానీ, యోబు ఒక బ్రెయిన్లో కానీ, యోబు ఒక ఆ దేహం అంతటిలో కానీ, యోబు ఒక ఆత్మలో కానీ శ్రమన భావమే కనపడలేదంట. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. అతను అంటున్నాడు, నా చర్మము నా ఎముకలకు అంటి ఉన్నది కానీ నేను దేవుని చూస్తున్నానని అంటున్నాడు. నా చర్మం ఎండిపోయినట్టు కనపడుతుంది నీకు, నా మాంసం అంతా ఆరిపోయినట్లు కనపడుతుంది, నా చర్మము నా లేక నా మాంసం లేక నా చర్మం నా ఎముకకి అంటుకుపోయింది అలా కనపడుతుంది. కానీ నా కళ్ళతోనూ నా హృదయంతోనూ నా తలంపులతోనూ నా ఆత్మతోనూ ఆత్మస్వరూపి అయిన మన దేవుణ్ణి చూస్తున్నాను నేను అన్నాడంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. సజీవుడైన లోకంలో ఉన్న సజీవుడైన దేవుణ్ణి చూస్తున్నాను, అంతకంటే గొప్ప మేలు ఇంకొకటి ఏమీ భూమి మీద లేదు, పరమ మేలు పొందబోతున్నాను నేను అని ఆశతో జీవించాడంట యోబు. దేవునికి స్తోత్రం చెప్పండి. కనపడలేదు మనకి, మనకు కనపడట్లేదు, కానీ యోబుకి ఒక్కడికే కనపడింది ఏంట? ఏంటది? పరలోక రాజ్యము.
ఏం కనపడింది? పరలోక రాజ్యంలో ఉన్న సజీవుడైన దేవుడు కనపడుతున్నాడంట. ఆ దేవుని లోకాల్లోకి నేను వెళ్ళబోతున్నాను అన్న నిరీక్షణ కనబడుతుందంట. ఉన్నతమైన లోకాల్లో నేను ప్రవేశించబోతున్నాను ఆశతో జీవించాడంట. జబ్బులు కూడా దేవుని మహింపరచండి. ఆ నిరీక్షణలో ఉన్న భావము పరమ మేలే. ఈ లోకంలో ఈ భూమి మీద పరమ మేలు ఏదైనా ఉందంటే, ఉన్నతమైన స్థితి ఏదైనా ఉందంటే, గొప్ప ఆశీర్వాదం ఏమైనా ఉందంటే అది పరలోక రాజ్యము. నేను పునరుద్ధానంలో ఉండబోతున్నాను, నేను దేవుణ్ణి చూడబోతున్నాను. ఇంతకంటే గొప్ప ఆశ ఏముంది? ఇంతకంటే గొప్ప దీవెన ఏముంది? ఇంతకంటే గొప్ప కోరిక ఏముంది? ఆ నిరీక్షణ, ఆ ఎదురులోనే ఎప్పుడెప్పుడు వెళ్తానా, ఎప్పుడెప్పుడు ఆ లోకంలో నేను దేవుని పాదాల దగ్గర ఉంటానా అని ఆశతో జీవిస్తున్నాడంట, ఆనందంతోనూ జీవిస్తున్నాడంట. కానీ ఆయనలో ఎక్కడ కూడా ఆయన శ్రమను తలంచుకోలేదంట. దేవునికి స్తోత్రం అని చెప్పండి. రెండో కొరింథీ ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాల్లోను
ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము.
ఆయనకి ఏంటంట అత్యధికమైన భారం కలిగిందంట, చాలా శ్రమ కలిగిందంట. అంటే మరణం పొందినంత శ్రమ వచ్చిందంట. ఎంత వచ్చిందండి? పౌలుకి, తన సహకారులకి, తన తోటి సాక్షులకి ఏమొచ్చిందండి? అత్యధికమైన భారం కలిగిందంట, బాధ కలిగిందంట. మరణం వచ్చినంతగా నిశ్చయముగా మరణం వచ్చేసింది, నిశ్చయముగా మరణము పుంజుకొచ్చేసింది, మరణం అయిపోతాము అన్నంత కష్టం వచ్చిందంటండి. అయితే ఆ కష్టంలో కూడా ఈ హృదయం చింతించలేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. పౌలు ఎక్కడ కూడా నిరుత్సాహం పడలేదంటండి. పౌలుతో పాటు ఉన్న వాళ్ళు ఎవ్వరూ నిరుత్సాహం పడలేదండి. మరణం అంటే భయపడతామా లేదా చెప్పండి. మరణం అంటే జంకుతామా లేదా చెప్పండి. మరణం అంటే ప్రతి ఒక్కరికి భయం ఉంటుంది. మరణం అనగానే ప్రతి ఒక్కరు కన్నీళ్ళు పెట్టుకుంటారు. మరణం చూసిన వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటారు, మరణం అవుతున్న వారు కన్నీళ్ళు పెట్టుకుంటారు. మరణం అనే వార్త వింటేనే భయము. అంత భయమైన మరణాన్ని కూడా వారు భయపడలేదంట. ఎందుకు భయపడలేదు? మరణానికి భయపడలేదంట. హృదయం ఎలా ఉందంటారు? మరణానికి భయపడిన హృదయం ఎలా ఉంటుందండి? ఆనందంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. మరణానికి భయపడలేని హృదయం ఎలా ఉంటుందండి? ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఎక్కడ ఎక్కడా బాధ అనిపించదు, ఎక్కడ కూడా ఎక్కడ కూడా బాధ అనిపించదు. కనీసం నా తల్లి నా తండ్రి కూడా నిద్రించినప్పుడు నేను రెండు కన్నీళ్ళు చుక్కలు కూడా నేను కార్చిన గుర్తు కూడా నాకు లేదు. మరి నాకు కార్చలేదు. మీరు వెళ్ళండి, నేను వస్తాను, మీరు వెళ్ళండి ముందు, నేను వెనకాల వస్తాను అంతే. అంటే తెలియని ఒక ఉన్నతమైన పరమ మేలు పొందుకోబోతున్నాం మనము, పునరుద్ధానంలో ఉండబోతున్నాం. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఈ మరణం వాళ్ళని ఏమి భయపెడతలేదంట. ఎందుకు భయపెడతలేదు? మీరు ఎందుకు ఇలా ఉన్నారు? మరణం అవుతున్నా సరే మీరు ఎక్కడ జంకలేదే, ఎందుకు భయపడలేదు? ఎందుకు మీరు సంతోషంగానే ఉన్నారు? సంతోషంగా రెండు పూటల అన్నం తింటున్నారు, రెండు పూటల స్నాక్స్ తింటున్నారు, చక్కగా ప్రార్థన చేసుకుంటున్నారు, చక్కగా కలుసుకుంటున్నారు. సువార్త ప్రకటించడానికి మీరు బాధపడతలేదు. ఎందుకంటే మరణం అవుతున్నాం అనగానే ఏం ప్రార్థన చేస్తాం ఈ సమయంలో, బాధగా ఉందక్క, ఏమి ప్రార్థన చేస్తాము, చాలా నొప్పిగా ఉంది అని అంటాం మనం. కానీ వారు ప్రార్థన చేయడానికి బాధపడతలేదంట, సువార్త ప్రకటించడానికి బాధపడతలేదంట, భోజనం చేయడానికి బాధపడతలేదంట, వాళ్ళు ప్రయాణం చేయడానికి బాధపడతలేదంట. వారు ఎందుకు బాధపడతలేదని ప్రశ్నించినప్పుడు పౌలు చెప్తున్న ప్రశ్నకు సమాధానం ఏంటంటే, సత్యానందం గారు సమాధానం ఏంటండి? మేము యేసునందే ధైర్యంగా ఉన్నాం. చెప్పకూడదు మేము యేసునందే ఆనందంగా ఉన్నాం, యేసులోనే ఆనందంగా ఉన్నాం. ఎందుకంటే మరణపు ముళ్ళుని తప్పించిన వాడు ఆయనే. ఇప్పుడే కాదు, ఇక ముందు కూడా. ఆశ ఎలాగుంది? ఆ నిరీక్షణ ఎలాగుంది? ఈ శ్రమ కాదు, ఇంకొక శ్రమ కూడా అని ముందుగానే చెప్తున్నాడు ఆయన. ఏం చెప్తున్నాడు? ఇక ముందు, ఇక ముందు శ్రమ రాబోతుందని ముందుగానే చెప్తున్నాడు. క్రైస్తవుడికి శ్రమ రాదనే ఆలోచన మర్చిపోవాలి. శ్రమ వస్తుంది, కానీ తప్పించేవాడు ఆయనే, గేట్లు ఎత్తివాడు ఆయనే. పౌలుకున్న సహకారులు వీళ్ళందరూ కూడా దేవుని సాక్షులందరూ ఎలా ఉన్నారంట? ఈ శ్రమ కాదు మాకు, ఇక ముందు, ఇంకొక ముందు అని అన్నాడు. మళ్ళీ ఎన్నిసార్లు పలికాడు ఆ మాట? ఇక ముందు, ఇంకా ముందు, ఇంకింకా ఎన్ని శ్రమలైనా తప్పించడానికి మేము కాదు, మరణపు ముళ్ళుని విరిచిన మా క్రీస్తునందే మేము ఆనందిస్తున్నాం. ఆయన తప్పించుకుంటూ వెళ్ళిపోతుంటాడు, ప్రతి గేటు తెరుచుకుంటూ వెళ్ళిపోతాడంట. చెప్పకూడదు మేము పరచండి. తెలియని ఒక పరమ మేలు పొందుకున్న నిరీక్షణే ఆ నిరీక్షణ. దేవునికి స్తోత్రం చెప్పండి. తెలియని ఆశ ఆశీర్వాదం అంటే తేలికైన పద్ధతులు, క్రైస్తవుడి పద్ధతులు. దేవునికి స్తోత్రం చెప్పండి. క్రీస్తు బిడ్డలు తేలికైన వారు, తేలికగా చేయగలవారు. ఈ తేలికను చేసింది క్రీస్తే. ఆ నిరీక్షణ కలిగిన వాడే క్రైస్తవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మన హృదయాలు తేలికగా ఉంటాయి, ఎందుకంటే మనల్ని మోసేది క్రీస్తే, మనల్ని నడిపించేది క్రీస్తే, మనల్ని ఎత్తేది క్రీస్తే, ఎదర తప్పించేది క్రీస్తే. దేవునికి స్తోత్రం. ఆ నిరీక్షణలో ఉన్న రెండో గుణం ఏంటండి? అపరమేలు పొందుకోబోతున్నాము. ఎంత శ్రమ వచ్చినా తప్పింతాడు, ఎంత కష్టం వచ్చినా తప్పింతాడు. ఇశ్రాయేలు ప్రజలకు సముద్రం వచ్చినా తప్పించాడు, మారా నీరుని తప్పించాడు, ఆహారం లేకపోయినా ఆహారం పెట్టాడు, వారికి ఏది ఎదురు లేకుండా చేశాడు. ఏదైనా సరే ఇంకా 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 దేవునిలో పొందబోతున్నామని ఆశను పుట్టించాడు అందులో. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని దీవెన, అబ్రహాముని దేవుడు దీవించాడు. నువ్వు ఆశీర్వదింపబడిన కుమారుడు అనగానే ఆయన ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉందని ఎదురు చూశాడంట. నిరీక్షణలో ఉన్న రెండో గుణం ఏంటంట? పరమ మేలు పొందుకోబోతున్నామని ఆశతో నివసించేవాడే క్రైస్తవుడు. నిరీక్షణకు రెండో అర్థం అది. దేవునికి స్తోత్రం చెప్పండి. పరమ మేలు, ఉన్నతమైన స్థితి పొందుకోబోతున్నాం. ఉన్నతమైన స్థితి ఏంటది? పునరుద్ధానంలో ఉండబోతమే ఉన్నతమైన స్థితి. దేవునికి స్తోత్రం చెప్పండి. మరణం ఏమి చేయదు కనుకనే అది తెలిసిన క్రైస్తవుడు పరమ మేలు పొందుకున్నవాడు. అదే నిరీక్షణ. దేవునికి స్తోత్రము. మరణం నన్ను ఏం చేయదని ముందుగానే నువ్వు డిక్లేర్ అయి ఉన్నావంటే ఆ నిరీక్షణ ఎంత గొప్పదండి. ఎదురు చూడడం అంటే ఏంటండి అది? దేనికి ఎదురు చూస్తున్నావు? వత్తదని ఎదురు చూడడం కాదు, మేము పొందుకోబోతున్నామని ఎదురు చూసే నిరీక్షణ ఇది. దేవుడి మాటలు దీవించునుగాక.